తమ్ముడు నమస్తే. తమ్ముడు నీ పేరు?
నమస్తే అన్న. అజయ్ కుమార్.
ఏం చేస్తావు?
స్టూడెంట్ అన్న.
స్టూడెంట్, చదువుకుంటున్నావు.
చదువుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయింది కదా, ఎలా ఉంది?
చాలా బాగుందన్న. అభివృద్ధి పరంగా కానీ అన్నింటి పరంగా కానీ చాలా బాగుంది.
ఇప్పుడు చాలా బాగుంది అంటున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పి మేనిఫెస్టో పెట్టారు కదా, అవి పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ధర్నాలు చేయమని చెప్తున్నాడు. అంటే ప్రజలకు తెలియపరచమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పి ప్రజల్లోకి వెళ్ళమన్నాడు. ఇది ఎంతవరకు నిజం అంటావు?
అది అవాస్తవం అన్న. నిజంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. తల్లికి వందనం వేశారు, దీపం పథకం అమలు చేశారు, డిఎస్సి నోటిఫికేషన్ తీశారు, వృద్ధులకు పెన్షన్ పెంచారు, వికలాంగులకి 6,000 ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 3,000 పెన్షన్నే 4 విడతల కింద పెంచారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన వెంటనే 1,000 రూపాయలని పెంచి 4,000 వేయడం జరిగింది.
మరి మోసం చేశాడు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
మోసం చేశారంటే వాళ్ళ రాజకీయ పరంగా మోసం చేశారు, మోసం చేశారు అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్సీపీ హయాంలో ఎవరైతే 30 ఏళ్ళ సంవత్సరాలు కూడా 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఆధార్ కార్డు మార్పిచ్చి పెన్షన్ పెట్టుకుంటం జరిగింది. ఇప్పుడు ఆ పెన్షన్లు తీసేస్తున్నారు, తప్పుగా ఉన్న పెన్షన్లని. అది అందులో వాళ్ళ వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళని ఇది చేయడం జరుగుతుంది అంతే.
అంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన అంతా బాగానే ఉందంటావు అయితే?
చాలా బాగుంది ప్రభుత్వ పాలన, చాలా బాగుంది.
మరి ఎందుకు కొంతమంది ఇంకా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు?
వాళ్ళు ఓడిపోయారు కదా, మరి ప్రజల్లో వచ్చి గెలవాలంటే మరి వ్యాఖ్యలు చేస్తేనే కదా వాళ్ళు ఫేమస్ అయ్యేది. అందు గురించి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు స్టూడెంట్ అంటున్నారు, సో ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు అసలు మీకు స్టూడెంట్ సంబంధించి?
స్టూడెంట్
రేపు మీకు ఒక స్టడీ కనుక కంప్లీట్ అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
బాబు వచ్చాడంటేనే ఉద్యోగం గ్యారంటీ అన్న. ఎందుకంటే నారా లోకేష్ గారు ఉన్నారంటేనే ఆయన ఉద్యోగాలు ప్రజలకి అభివృద్ధికి ఉద్యోగాలకి ముందుంటారు. త్వరలో అమరావతి రాజధాని డెవలప్ అయ్యి ఉద్యోగాలు కూడా త్వరలో అన్నీ వస్తాయి ప్రతి ఒక్కరికి.
ఓకే, ఇప్పుడు మనకి అమరావతి రాజధాని ఉంది కదా, ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుందా?
అయిపోద్ది అన్న. ఎందుకంటే మనకి మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి, మనది ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంగా తీసుకురాబోతున్నారు కాబట్టి మనకు త్వరలో అయిపోద్ది. ఈ 5 సంవత్సరాల్లో మనకి పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని పక్కాగా అయిపోద్ది.
ఇప్పుడు 2029లో జగన్మోహన్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి అవుతానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఈసారి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నాయా?
ముఖ్యమంత్రి అయితే అది ఆయన చెప్పుకుంటే ముఖ్యమంత్రి ఎవరు అవుతారన్న, మనం ఓట్లేస్తే అవుతారు.
నీ ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఓకే, పోయినసారి ఓటు ఎవరికి వేసావు?
చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే, ఈసారి ఎవరికి వేస్తావు?
ప్రభుత్వ పాలన 5 సంవత్సరాలు చూస్తాం, చంద్రబాబు గారి పాలన 5 సంవత్సరాలు నచ్చితే చంద్రబాబు గారికి.
ఓకే.
లేదు కొత్తగా ఎవరైనా ఇండిపెండెంట్ నిలబడితే ఇండిపెండెంట్.
ఓకే.
మేము మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేని వేస్తాం, సీఎంని మేము వేయం.
అయితే మీ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరు అసలు?
మద్దిపాటి వెంకటరాజు గారు,
అంటే ఎక్కడ మీ కాన్స్టిట్యున్సీ?
గోపాలపురం కాన్స్టిట్యున్సీ.
గోపాలపురం. ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పరిపాలన?
చాలా బాగుందన్న, ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాడు. ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా సరే వెంటనే స్పందిస్తున్నారు. ఒక ఫోన్ కాల్తోనే ఆయన స్పందన చాలా బాగుంది.
ఏదైనా సమస్య చెప్పుకోవడానికి ఏమైనా వెళ్ళావు నువ్వు? నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇప్పుడు వరకు?
నాకేం లేవు. అయితే చుట్టుపక్కల వాళ్ళు సమస్యలు చెప్పుకుంటున్నారు, ఆయన వెంటనే స్పందిస్తున్నారు. చిన్నపిల్లలకి ఏదైనా ఆపరేషన్ అయినా ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆదుకోవడం జరుగుతుంది.
ఎలా ఉన్నాయి ఇప్పుడు మీ ఏరియాకి సంబంధించి రోడ్ల పరిస్థితులు కానీ ఎలా ఉన్నాయి?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంటే చంద్రబాబు గారి హయాంలో చాలా బాగున్నాయి.
అన్నం తినలేదు, గట్టి చెప్పు.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో రోడ్లు చాలా బాగున్నాయన్న.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అలాగే ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, కానీ మాటలు మాత్రం చెప్తున్నారు రోడ్లు ఏం బాగోలేదని అంటున్నారు.
అంటే కొన్ని చోట్ల బాగు చేయకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు 11 స్థానాల్లో వైసీపీ వారు నుంచున్నారు. అంటే ఇప్పుడు ఆ 11 స్థానాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు రోడ్లు వేపించట్లేదేమో అక్కడ. ఇప్పుడు వాళ్ళనే వైసీపీ వాళ్ళు వేపింది, టీడీపీ వాళ్ళు వేపించలేదని చెప్తున్నారేమో ఎమ్మెల్యేలు. అంటే వాళ్ళ స్థానాల గురించి వాళ్ళు చెప్పుకుంటారు కదా మరి.
ఇప్పుడు రప్పా రప్పా నరుగుతామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. 2029లో గెలిస్తే కనుక ఈసారి అంతా దౌర్జన్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయంటావా?
వాస్తవంగా పెరగచ్చు ఒకవేళ ఆయన గెలిస్తే కనుక. ఎందుకంటే మొత్తం గంజాయి రాజకీయం తెలిసిందే కదా. మొన్న ఎవరో గంజాయి గురించి పోలీసులు తెనాలిలో ముగ్గురిని గట్టి కొడితేనే ఆయన పరామర్శించడానికి వెళ్ళారు ఆయన. ఇప్పుడు వాళ్ళని కొట్టారు అంటే వాస్తవానికి పోలీసులు పబ్లిక్లో కొడతాం తప్పు కాదు, స్టేషన్లోకి తీసుకెళ్ళి కొట్టిన తప్పు లేదు. ఇంకా అలా కొడతాం వల్ల ఇదైందని ఇంకా సానుభూతి చూపించాలని జగన్ గారు వెళ్ళడం జరిగింది.
అంతేకాకుండా రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి ఓ సింగయ్య అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒకటి చనిపోయాడు కదా, సో దీన్ని ఎలా చూడొచ్చు అంటావు?
చనిపోయారంటే అక్కడ పోలీసు వారు బందోబస్తు ప్రొటెక్షన్ చేయక ఇదయ్యారన్న. ఎందుకంటే ఇప్పుడు అక్కడ అతను ర్యాలీలో రావచ్చు, కారులో రావచ్చు, నడిచి రావచ్చు, అది అతని ఇష్టం. అయినప్పటికీ పోలీసు వారు ఒక మాజీ సీఎం వస్తున్నాడంటే ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా కనీసం. అంటే ప్రజలకు కానీ ఎవరికైనా అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేసే ఇది ప్రభుత్వానికి ఉంది కదా, మరి ప్రభుత్వం ఎందుకు చేయలేదు?
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి పోలీసు ఇంటిమేషన్ ఇచ్చారు, కేవలం 100 మందికే పర్మిషన్ ఇచ్చారు అన్న విషయం మీకు తెలియదా?
అభిమానులు ఉన్న చోట అభిమానులు ఉంటారు కదన్న.
నువ్వు మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు పోలీస్ వ్యవస్థ తప్పు అంటున్నావు కాబట్టి, మరి అదే పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి మూడే మూడు కార్లు పర్మిషన్ ఇచ్చింది, 100 మందికి మించి ఎక్కువ రావడానికి వీల్లేదని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. మరి ఆదేశాలు మీరు మరి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు?
అంటే అలా అని కాదు, నేను అక్కడ పోలీస్ క్రౌడ్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆయన వచ్చారు ఓకే, వచ్చినప్పుడు బందోబస్తు పెంచచ్చు కదా, ఇది చేసుకురావచ్చు కదా. అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేయాలి కదా. ఇప్పుడు క్రౌడ్ని కంట్రోల్ చేశారంటే, ఇప్పుడు కారు మీద మనిషి పడుతున్నాడంటే పోలీసు వారు కంట్రోల్ చేస్తుంటే మనిషి పడేవాడు కాదు కదా.
కారు తోలంటే తప్పు కదా.
కారు తోలినోడిది ఒక విధంగా తప్పే.
కానీ అతను ఏం చేయలేడుగా ఆ సిచ్యువేషన్లో.
అంటే ఎక్కించుకెళ్ళిపోవడం కరెక్ట్ అంటావా?
ఎక్కించుకెళ్ళిపోవడం కరెక్టేనా అంటే అక్కడ పోలీసు వారు కంట్రోల్ చేయలేదు. ఎందుకు కంట్రోల్ చేయలేదు? ఫస్ట్
ఓకే.
కంట్రోల్ చేసుంటే అంత ఇది జరిగేది కాదు. అంటే అంతమంది గుంపులో పోలీసు వారు కంట్రోల్ చేయలేదు కాబట్టి ఆయన వెళ్తున్నారు చూసుకోకుండా జరిగింది.
ఇప్పుడు జగన్
ఇది
పరామర్శకు అని చెప్పి అంతమంది వెళ్ళడం కరెక్టేనా?
పరామర్శకు అంతమంది వెళ్ళటం కరెక్ట్ కాదు.
మరి తప్పు ఎవరిదంటావు?
జగన్మోహన్ రెడ్డి గారి తప్పు కూడా ఉంది. పరామర్శకు అంతమంది వెళ్ళటం కరెక్ట్ కాదు, అది తప్పు.
ఇప్పుడు పరామర్శకి వెళ్ళారు. ఇప్పుడు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు పూలదండ కానీ ఇలా పట్టుకుని వెళ్ళి ఏం చేయాలి? కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక ర్యాలీగా ఏదో కొత్త సినిమా రిలీజ్ అయినట్టు సినిమా ఈవెంట్కి వెళ్ళినట్టు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటావు?
కరెక్ట్ కాదు అలా ఈవెంట్ కింద వెళ్ళటం. ఆయన కూడా పోలీసు వారు ఆదేశాలు పాటించుంటే చాలా బాగుండేది.
పోలీసు ఇచ్చినటువంటి ఏదైతే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి ఇలా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఏం తప్పలేదంటావా?
ఉంది, ఆయన అలా రావడం కరెక్ట్ కాదు. అలా ర్యాలీ లాగా
మరి పోలీసులతో తప్పన్నావు?
క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళది తప్పు.
పర్మిషన్ ఇచ్చింది కొంతమంది కానప్పుడు పోలీసులు మాత్రం ఏం చేస్తారు?
ఇప్పుడు హీరోకి అభిమానులు ఉంటారు, అలాగే ఆయనకి అభిమానులు ఉండొచ్చు. ఆయన కావాలని తీసుకొచ్చి ఉంటారు కదా, అక్కడ ఉండే అభిమానులు ఆయన దగ్గరికి వచ్చారు అంతే.
పర్మిషన్ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తలు తీసుకోవాలి కదా మరి.
జాతరలు ఈయన ఆపితే ఆపుతారన్న అభిమానులు.
ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది పర్మిషన్ ఉన్నప్పుడు ఒక నాయకుడిగా నేను వస్తే ఇబ్బంది జరుగుద్ది కాబట్టి తన నాయకులతో మీరు సరి చేసుకోవాలని చెప్పి ఉండాలి కదా.
ఇప్పుడు ఒక సినిమా హీరో వచ్చాడు అనుకున్నాం అన్న, ఆగుతారా క్రౌడ్? రావద్దు మీరు ఇంట్లోనే ఉండండి అంటే వింటారా చెప్పండి? మీరు ఓ మాట చెప్పండి.
మరి ఇలా పోలీసులు తప్పని ఎలా చెప్తావు నువ్వు?
అక్కడ క్రౌడ్ కంట్రోల్ చేయాలి కదన్నా. ముందు క్రౌడ్ కంట్రోల్ చేసి ఉండనుకో ఇబ్బంది ఉండేది కాదు. మరి క్రౌడ్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలది కాదు కదా, పోలీస్ అధికారులది.
అంటే ఇప్పుడు కారు కింద ఎక్కడం జగన్మోహన్ రెడ్డి చేసింది మంచి పని అంటావా?
నేను అలా అంటలేదు, అక్కడ క్రౌడ్ కంట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. ఫస్ట్ క్రౌడ్ కంట్రోల్ చేసున్నారనుకో ఇంత యాక్సిడెంట్ జరిగేది కాదు కదా. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేశారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని A2గా పరిగణించారు, డ్రైవర్ని A1గా పరిగణించారు, కార్ని సీజ్ చేశారు, డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. ఇంకేంటి?
అంటే ఒక మనం మానవత దృక్పథంతో ఆలోచిద్దాం. రాజకీయ పరంగా కాస్త పక్కన పెడితే ఒక మనిషిని చనిపోయేటి కంటే ఒక ప్రాణం విలువ తెలియాలి. అర్ధాంతరంగా చనిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు నువ్వు? ఒకసారి వచ్చి మానవ దృక్పథంతో చెప్పు.
అలా చనిపోవడం కరెక్ట్ కాదు, వాళ్ళు అలా చేయడం కూడా కరెక్ట్ కాదు.
అంటే చాలామంది అన్నారు ఈ వీడియో అంతా ఏ టూల్స్ కావాలని సృష్టించారని చెప్పి అంటున్నారు.
లేదు, వాస్తవం జరిగింది కాబట్టి అన్ని న్యూస్ ఛానల్లో ఇది చేసుకొచ్చారు. జరగంది ఏ వీడియో అంటే న్యూస్ ఛానల్ వాళ్ళు పిచ్చోళ్ళు ఏం కాదు కదా. ఇప్పుడు మీడియా అంటే ఉన్న వాస్తవాన్ని వేయడమే మీడియా బాధ్యత. ఇక్కడ ఏ అయితే వాస్తవం ఉందో అది మీడియా వారు ప్రచురించడం జరిగింది. అందులో అవాస్తవాలు ఏమున్నాయి?
Okay, thank you.